నమస్కారం ఈరోజు రోజు సౌదరం మండలంలో ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంటల రోడ్లు ఉండకూడదు అలాగే మౌలిక వస్తువులు ప్రజలకి అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే మన యువ నాయకుడు నైటి శాఖ మంత్రులు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని ధ్యేయంగా పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్లు అలాగే ఆర్ఎండి రోడ్లు గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్లు అన్నీ కూడా ఒక క్రమంలో రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పదం నడిపిస్తా ఉన్నారు దానిలో భాగంగా ఈ రోజు హనుమని పెరుగుతూ చిన్నపోని రోడ్డు మీరు గత ఐదు సంవత్సరాల్లో ఆ రోడ్డును పోవాలంటే పరిస్థితి ఏ విధంగా ఉందో పిఆర్ రోడ్ అది ఏ విధమైన పరిస్థితి ఉండేదో మీరు అందరూ కూడా ఒకసారి చూసుంటారు ఈ రోజు ఆ రోడ్డు మీద నడుస్తూ ఆ రోడ్డు మీద వస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల రూపాయలతో చిన్నపోయి రోడ్డు నిలిచామంటే మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అనేక విధాలుగా గ్రామాల్లో కూడా ఒక్కొక్క గ్రామంలో ఈ పదిహేను మాసాల్లోనే గ్రామానికి ముప్పై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం అలాగే డ్రైన్ నిర్మించడం అలాగే గోకుల్ షెడ్ ఇవంతా కూడా మన నియోజకవర్గం అంతా కూడా రైతు వారి ప్రాంతం రైతువారి ప్రాంతం అయితే రైతులందరూ కూడా ఏవైతే ఈ క్యాటిల్ షెడ్స్ కట్టుకునే అవసరం ఉందని చెప్తే ఓన్లీ ఒక గ్రామంలోనే పద్దెనిమిది కేటిల్ షెడ్లు కట్టారంటే రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారో మీరు కూడా చూస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి ఏ గ్రామానికి పోయినా జనాలు బ్రహ్మనాథం పడతా ఉన్నారంటే ఈ ప్రభుత్వం మీద ఆ రోజు ఎలక్షన్ లో ఏవైతే సోపర్ సిక్స్ చెప్పారో ఆ సోపర్ సిక్స్ తో పాటు ఇంకా ఈరోజు అనేక మౌలిక వస్తువులు గ్రామాల్లో చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా ఏ గ్రామానికి పోయినా ఆశీర్వదిస్తా ఉన్నారు తప్పకుండా మాకు కూడా ఈ నియోజకవర్గంలో కొత్తగా అయినా కూడా బ్రహ్మాండమైన నిధులు ఈ నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగింది దానికి ముందుగా ముఖ్యమంత్రి గారికి ఉదయం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఏ గ్రామంలో ప్రతి గ్రామంలో ఫస్ట్ విడతలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎనా చేసి నిధులు ఇవ్వడం ఆ తర్వాత ఇప్పుడు మల్లారెండు విడతలో పదిహేడు కోట్ల రూపాయలు రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది అనేక మన నియోజకవర్గంలో ఉన్న పంచాయతీ రోడ్లు ఏవైతే దెబ్బతినిపోయినాయో మీరు అందరూ కూడా చూశారు పాజర్ల రోడ్డు కానీ అలాగే పులోపాడు మండలంలో ఆగంపూర్ నుంచి పుల్లూరుపాటి రోడ్డు కానీ తర్వాత ఇప్పుడు వెంకటా దిబ్బాలని రోడ్డు చూసే ఉంటారు మన కందుకూరు నుంచి పొలగొం పోయే రోడ్డు ఏ విధంగా ఉందో గత ప్రభుత్వంలో చూసారు అది కూడా ఈ రోజు కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది మీరు అన్ని కూడా లింక్ రోడ్లు కూడా ఇప్పుడు మన గ్రామానికి గ్రామానికి మండలానికి మండలానికి అనేక కనెక్టివిటీ రోడ్లు గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా పట్టించుకున్న పాపాలను బాగపోతే మొత్తం కూడా ఇంటర్ కనెక్టివిటీ రోడ్లు హైవేకి ఏవైతే గ్రామాల నుంచి వచ్చే కనెక్టివిటీ రోడ్లు కూడా అన్ని కూడా సుమారు పది పద్నాలుగు కోట్ల రూపాయలతో ఆ రోడ్లు కూడా నిర్మిస్తా ఉన్నాం తప్పకుండా ఈ రా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధిని చూస్తా ఉన్నారు అలాగే పట్టణం కూడా ఏ విధంగా డెవలప్ అవుతుందో అందరూ కూడా చూస్తా ఉన్నారు ఇవన్నీ కూడా ఫ్యూచర్ లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు మళ్ళా ఆశీర్వదిస్తారని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నా ఈ రోజు రాష్ట్రంలో చూస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే ప్రతి ఒక్కరు కూడా విచ్ఛిన్నమైన గత ప్రభుత్వంలో ఆర్థికంగా ఏ విధంగా నష్టపోయిందో ఈ రాష్ట్రం దాని అన్ని కూడా తేరుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బ్రహ్మానమైనా అడుగులు చేస్తూ మమ్మల్ని అన్నీ మంచి పరిపాలన అందించే దానికి మమ్మల్ని కూడా ఆయన రోజువారీగా రాష్ట్రం కోసం నియోజకవర్గాల కోసం మాకు కూడా ప్రతి కంట్రిబ్యూషన్ గా ఈ మీరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి అని చెప్పి చెప్పడం కూడా చెప్తా ఉంది తప్పకుండా ఈ ప్రజల రుణం ఏదైతే ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మారో దాన్ని కంపల్సరిగా రుణం తీర్చుకొని ప్రజలకు సేవ చేస్తామని చెప్పి Standar bağla. Telefonu səhv.